Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. జగన్ కి షాక్ ఇచ్చిన hydra, ఏదైతే hydra అని చెప్పేసి Revanth Reddy గారి ప్రభుత్వంలో వచ్చిందో, అంటే అక్రమ నిర్మాణాలన్నీ కూడా కూల్చివేయడం తథ్యం. అవతల ఎంత పెద్ద వ్యక్తి అయినా, ఏ స్థాయి నాయకుడైనా, ఏ రాజకీయ పార్టీ అయినా, చివరికి ముఖ్యమంత్రి గారి సోదరుడైనా సరే, ఏ ఒక్కరిదైనా సరే ఉపేక్షించేది లేదు అని చెప్పేసి Revanth Reddy గారు స్పష్టంగా చెప్పారు. దానికి తగినట్టుగానే hydra ఏదైతే రంగనాథ్ గారి సారథ్యంలో నడుస్తూ ఉందో, రోజు రోజుకి ఇక్కడ లేదు అక్కడ లేదు, ఎక్కడైనా సరే చెరువులు, అదేవిధంగా బఫర్ జోన్లో నిర్మాణాలు ఎక్కడైనా సరే ఖచ్చితంగా కూల్చివేస్తామని చెప్పేసి అయితే మాత్రం మనకిప్పుడు జరుగుతున్న పరిణామాలను బట్టి అర్థం చేసుకోవచ్చు. ప్రధానంగా ఓల్డ్ సిటీలో కావచ్చు, అట్లాగే జూబ్లీ హిల్స్లో కావచ్చు, హైటెక్ సిటీలో కావచ్చు, ఇక్కడ కాదు అక్కడ కాదు. అంతెందుకు అక్కినేని నాగార్జున గారిది ఎన్ కన్వెన్షన్, దాన్ని కూడా కూల్చివేశారు కదా. అదేమిటి అంటే అక్రమ కట్టడం అని చెప్పేసి. ఖచ్చితంగా అక్రమ కట్టడాలు అయితే ఎవరు కూడా దాన్ని ఉపేక్షించకూడదు. ఎందుకంటే హైదరాబాద్ నగరం ఓ ప్రక్కన ఏ స్థాయిలో డెవలప్ అవుతుందో అదే స్థాయిలో మునిగిపోతూ ఉంది. ఓ చిన్నపాటి వర్షం వచ్చినా సరే మునిగిపోతుంది. అంటే ఈ విధంగా ఈ చెరువులు కావచ్చు, వీటన్నిటినీ కూడా పూడ్చివేయడం, నిర్మాణాలు చేసేసుకోవడం. పోనీ ఎవరెవరో ఆ యొక్క అవకాశాలు ఇచ్చారో, అంటే అధికారం ఉండంగా మరి నిర్మాణాలు చేసుకోవడానికి అనుమతులు ఇచ్చారో వారందరిపైన కూడా కఠినమైన చర్యలు తీసుకోబోతున్నారు అని చెప్పేసి అయితే CM Revanth Reddy గారు చెప్పారు. ఇది మంచిదా కాదా? hydra ఈ విధంగా అక్రమ నిర్మాణాలన్నింటిని కూడా కూల్చివేయడం అనేది సరైన నిర్ణయమా కాదా అనేది మాత్రం మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో ఇప్పుడు ఏదైతే మాజీ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ ఒకటి హైదరాబాద్లో ఉంది కదా, అదేనండి లోటస్ పాండ్. సో ఆ లోటస్ పాండ్ అంటే ఆ పేరులోనే ఉంది లోటస్ పాండ్ అంటే అక్కడ ఒక చెరువు ఉంది అని చెప్పేసి. అఫ్ కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి గారు అయినటువంటి రాజశేఖర్ రెడ్డి గారు 2 పర్యాయాలు ముఖ్యమంత్రి అయ్యారు. అఫ్ కోర్స్ రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత కొద్ది నెలల పాటు మాత్రమే ఉన్నారనుకోండి. అక్కడ ఆ లోటస్ పాండ్ నిర్మాణం కూడా అక్రమ నిర్మాణమే అని చెప్పేసి hydra గుర్తించి నోటీసులు అందించారు ఇప్పుడు ఆయన లోటస్ పాండ్కి. సో ఈ క్రమంలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ను కూడా కూల్చబోతున్నట్లుగా hydra నోటీసులు జారీ చేయటం అంటే సో ఏ స్థాయి నాయకులైనా సరే వదిలేది లేదు. ఎందుకంటే ఇక్కడ అంటే తెలంగాణలో అధికారంలో ఉన్నది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. మరి అటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలది కూడా అక్రమ కట్టడాలు ఎక్కడా కూడా ఉపేక్షించేది లేదు. అంతెందుకండి, ప్రతిపక్షంలో ఉన్నటువంటి BJP కూడా ఆ యొక్క హైడ్రాన్ని ఆహ్వానించింది. సో అక్రమ కట్టడాలు అనేవి ఖచ్చితంగా కూల్చివేయాలి అని చెప్పేసి BJP కూడా అధికార పార్టీతో పాటు మాట్లాడుతున్నారు అంటే ఇది శుభపరిణామమే. అఫ్కోర్స్ ఒకరు ఇద్దరు కొంతమంది వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు. ఏ కార్యక్రమానికైనా సరే వ్యతిరేక గళం లేకుండా ఉండదు, ఎంతో కొంత ఉంటుంది. కానీ దాన్ని ఎక్కడా కూడా తలొగ్గకుండా ఎటువంటి ఒత్తిడికి లోను కాకుండా Revanth Reddy గారు దాన్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్తున్నారంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా అభినందించదగ్గది. ఎందుకంటే ఇది ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయం. ఈ నిర్ణయం తీసుకోవాలి అంటే చాలా గట్స్ ఉండాలి, అది ఏ పార్టీ నాయకుడికైనా సరే. ఇప్పుడు గతంలో కేసీఆర్ గారు ఉన్నారు, కేసీఆర్ గారు తీసుకోవచ్చు, కానీ రాజకీయ ఉనికి, రాజకీయ లబ్ధి ఎక్కడ కోల్పోతారో అన్న భయంతో ఎవరు కూడా అటువంటి సాహసానికి ఒడికట్టరు. కానీ Revanth Reddy గారు మాత్రం పక్కాగా ఆయన డిసైడ్ అయిపోయినట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇటువంటి అక్రమ నిర్మాణాలన్నీ కూడా ఖచ్చితంగా మనం కూల్చివేయాలి. కూల్చివేస్తే హైదరాబాద్ నగరం బాగుపడుతుంది. ఇప్పుడు సామాన్యులు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే, ఇప్పుడు ఈరోజు వర్షాలు కురుస్తున్నాయి. ఇదే వర్షాలు కురుస్తున్నప్పుడు మరి ఆ వర్షపు నీరంతా కూడా ఎటు పోతుంది, ఎంత పోతుంది? అవకాశం ఎక్కడికక్కడ చెరువులు పూడ్చివేస్తే మరి సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి? ఎక్కడికక్కడ ఇబ్బందులు పడతా ఉన్నారు కదా. కొంతమందికి నీళ్ళల్లో కూడా నీరు వచ్చేస్తుంది. సో అదే కనుక చెరువులు ఎక్కడ గతంలో ఉన్నట్లుగానే ఉంటే ఆ నీరంతా కూడా చెరువులోకి వెళ్ళిపోతుంది, సామాన్య ప్రజలకు ఇబ్బంది ఉండదు. సో ఇది మంచి నిర్ణయం అని ప్రజలు కూడా భావించారు కాబట్టే చాలా మంచి స్పందన అయితే ప్రజల నుంచి కూడా వస్తుంది. సో ఇటువంటి అక్రమ కట్టడాలను ఎక్కడా కూడా ఉపేక్షించేది లేదు అనేది మాత్రం సహేతుకమే అని చెప్పేసి, ఉదాహరణకు ఒక 10 మంది ఉన్నారనుకోండి, ఇద్దరో ముగ్గురో మాత్రం ఖచ్చితంగా వ్యతిరేకిస్తారు, కానీ 7-8 మంది మాత్రం ఖచ్చితంగా వాటిని ఆహ్వానిస్తున్నారు. సో ఇవి ఒక విధంగా చెప్పాలి అంటే సామాన్యుడికి ఓ మంచి వరంగానే భావించాలి. ఎందుకంటే డబ్బున్న వాళ్ళు ఎక్కడైనా నిర్మించుకుంటారు, అది ఎక్కడైనా అనుమతులు తెచ్చుకుంటారు. ఒకవేళ వాటిని కూల్చివేసినా మరలా ఇంకో చోట నిర్మించుకుంటారు. కానీ సామాన్యులకి మాత్రం ఇది మంచి వార్తగానే పరిగణించుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఎవరైతే తక్కువకు వస్తుంది అని చెప్పేసి కొంతమంది అనుమతులు ఉన్నా లేకపోయినా ఏం చేస్తారులే అని నిర్మించుకుంటారు చూసారా, ఏదో కాయా కష్టం చేసి ఓ పదో పరకో సంపాదించుకొని అందులో ఎంతో కొంత దాచుకొని వాళ్ళు కనుక తక్కువకు వచ్చింది కదా అని నిర్మించుకున్న వాళ్ళకి మాత్రం ఇబ్బందులు తప్పదు మరి ఇక. ఎందుకంటే అది కొనటం కూడా అక్రమమే, అక్రమ కట్టడాలు కాబట్టి. సో అటువంటి ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండైనా ఇబ్బందులు వస్తాయి. సో అది ఈ రోజే వచ్చింది. ఇప్పుడు గత కొంతకాలంగా ఉంటున్నారు. ఇప్పుడు ఉదాహరణకి అక్కినేని నాగార్జున గారు ఉన్నారు, ఆయనది ఎన్ కన్వెన్షన్ కూల్చివేశారు. ఆయనకు వచ్చిన నష్టమే ఉండదు, ఎందుకంటే ఆయన మిలీనియరు. సో ఆయన ఇక్కడ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ఇంకో ఇక్కడ కాకపోతే ఇంకో చోట నిర్మించుకుంటారు. కాకపోతే కొంతమంది సామాన్యులు ఎవరైతే కొంత తక్కువకు వస్తుందని నిర్మించుకుంటారో సో వాళ్ళకి మాత్రం తీవ్రమైన ఇబ్బందులు ఉంటాయి. కానీ మెజారిటీ ప్రజలు దీన్ని ఆహ్వానిస్తూ ఉన్నారు. ఇప్పుడు సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి గారికి కూడా మరి ఆ యొక్క నోటీసులు జారీ చేయటం అంటే ఖచ్చితంగా అభినందించదగ్గ అంశమే. ఎందుకంటే ఇది పార్టీలకు అతీతంగా, నాయకుల స్టేటస్లకు అతీతంగా ఎవరికైనా సరే ఈ యొక్క రూల్ వర్తిస్తుంది. Rule is rule for all అనే నినాదాన్ని అయితే ప్రజల్లోకి చాలా బలంగా తీసుకెళ్తున్నారు ఈ hydra ద్వారా. సో మొత్తం మీద ఇదైతే ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ప్యాలెస్లో ఒక ప్యాలెస్ అయితే మాత్రం కోల్పోబోతున్నారు అన్నట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. మరి చూద్దాం ఎంతవరకు పోతుంది, ఏ మేరకు పోతుంది, దీనిపైన ఏమన్నా కోర్టుకు వెళ్తారా, కోర్టుకు వెళ్తే కోర్టు ఎటువంటి పరిస్థితులు చేయాలి అని చెప్పేసి ఇస్తుంది అని చెప్పేసి తెలియాలి అంటే మరి కొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి లోటస్ పాండ్ కూడా hydra నోటీసులు, అది ఒక పెద్ద షాక్గానే భావించవలసి ఉంటుంది అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.